Wikipedia Wikipedia అనేది విజ్ఞానాన్ని అందరికీ ఉచితంగా పంచే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడినటువంటి ఒక వెబ్సైటు. ప్రపంచంలో ఎక్కువ మంది చూస్తున్న వెబ్సైట్లలో ఐదో స్థానంలో ఉన్న ఈ వెబ్సైటు వివిధ ప్రపంచ భాషల్లో మనకు అందుబాటులో ఉంది. అదేవిధంగా మన తెలుగు భాషలో కూడా వికీపీడియా వెబ్సైట్ అందుబాటులో ఉంది. ఇక్కడ సమాచారాన్ని ఎవరైనా ఉచితంగా వాడుకోవడమే కాకుండా ఇక్కడ సమాచారాన్ని చేర్చే అవకాశం కూడా ఉండడం ఈ వెబ్సైట్ యొక్క ప్రత్యేకతగా చెప్పుకోవచ్చును. వికీపీడియాలో మనకు సమాచారం వ్యాసాల రూపంలో ఉంటుంది. మనకు నచ్చిన వ్యాసాలని మనం పీడిఎఫ్గా కన్వర్ట్ చేసుకోవడానికి మనం చూస్తున్న వ్యాసం యొక్క పేజీలో ప్రింట్ అండ్ ఎక్స్పోర్ట్ అన్న ఆప్షన్ నొక్కినప్పుడు ఈ విధంగా మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ డౌన్లోడ్ యాజ్ ఏ pdf అన్న లింక్ను కొట్టినప్పుడు మనం చూస్తున్న వ్యాసం యొక్క సమాచారం అంతా పీడిఎఫ్గా కన్వర్ట్ చేయబడి మనకి డౌన్లోడ్ లింక్ అందుబాటులో ఉంటుంది. ఆ డౌన్లోడ్ లింక్ని మనం క్లిక్ చేసినప్పుడు మన వ్యాసం తాలూకు సమాచారం అంతా పిడియఫ్ ఫైల్ రూపంలో మార్చబడి మనకి కనిపిస్తూ ఉంటుంది. దీన్ని మన కంప్యూటర్లో సేవ్ చేసుకుని మనకు కావాల్సినప్పుడు మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ఒక్కొక్క వ్యాసాన్ని పీడిఎఫ్గా కన్వర్ట్ చేసుకోవడమే కాకుండా ఇక్కడ మనకు నచ్చిన వ్యాసాలన్నింటినీ ఒక పుస్తకం రూపంలో తయారు చేసుకునే సదుపాయం కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉంది. క్రియేట్ ఏ బుక్ అన్న ఆప్షన్ని క్లిక్ చేసినప్పుడు మనం మనకు నచ్చిన వివిధ రకాల వ్యాసాలను అన్నింటినీ కలిపి ఒక పుస్తకం ఈ పుస్తకం రూపంలో తయారు చేసుకోవచ్చు.